టాలీవుడ్లో యంగ్ హీరోలు అందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ 21వ రోజు ఎంత వసూలు చేసింది? 22వ రోజు సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. ఇక సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. గతంలో వచ్చిన dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వచ్చిన సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగా బాగా బిజినెస్ జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల బిజినెస్ చేసుకుంది. శుక్రవారం గ్రాండ్గా విడుదలైన ఈ సినిమా తొలి రోజు 23 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో $2.5 మిలియన్ వసూళ్ల మార్క్ దాటి ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా నయా రికార్డు క్రియేట్ చేసింది. తొలి రోజు 23 కోట్లు, రెండో రోజు 22 కోట్లు తీసుకువచ్చిన ఈ మూవీ ఏడో రోజు 3 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. ఇక 14వ రోజు సుమారు 1.5 కోట్ల వరకు వసూళ్లు వచ్చాయి. 15వ రోజు సినిమా వసూళ్లు 1,25 లక్షలు, 16వ రోజు 1,15 లక్షల వరకు వచ్చాయి. 17వ రోజు, 18వ రోజు 1,25 లక్షల వసూళ్ల మార్క్ అందుకుంది. 19వ రోజు కోటి రూపాయల వసూళ్లు, ఇక 20వ రోజు 90 లక్షలు, 21వ రోజు 70 లక్షల వసూళ్ల మార్క్ అందుకుంది. ఇప్పటి వరకు 117 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఇక ఓవర్సీస్లో కూడా మంచి లాభాలు తీసుకువచ్చింది తక్కువ బడ్జెట్తో వచ్చిన. 22 రోజు నేడు సినిమా వసూళ్లు సుమారు 50 లక్షల వరకు ఉండొచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఆక్యుపెన్సీ వైజ్ 18% వరకు కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాలు అలాగే గుంటూరు, ప్రకాశంలో మాత్రం కాస్త కలెక్షన్స్ అయితే తగ్గుముఖం పట్టాయి. ఈ వారం చివరి వరకు ఈ సినిమాకి ఎలాంటి డోకా లేదని కూడా తెలియజేస్తూ ఉన్నారు.